చెప్తాను.
ఒక్కరో వెనక్కి రాబ్బా. ఇదో నువ్వు ఇటు తిరుక్కో. నువ్వు ఆవాలండాలా, వాళ్ళు ఆవాలండాలా ఇచ్చేవాళ్ళు.
చదువు.
చెప్పేనా?
ఇదో ఒక్కరో వెనక్కి రా. తెలుగు ఒక్కరో.
ఓకేనా? మీరు జిల్లా పెద్దముడియం మండలం జంగాలపల్లె గ్రామం నందు శ్రీ గురు దత్తా జయంతి సందర్భంగా ఓకేనా? శ్రీ గురు దత్తా జయంతి పురస్కరించుకొని ఈ యొక్క రైతు సంబరాలను కూడా కుల మత భేదం ఏమీ లేకుండా గ్రామ ప్రజల సంపూర్ణ సహకారాలతో మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఇంజా లక్ష్మీరెడ్డి గారు ఇరవై వేలు, వంగాల పెద్ద వీరారెడ్డి గారు పదివేలు, ఇద్దరు కలిపి సమేతంగా ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఇవ్వడం జరిగింది. సాధించిన వారు ఎంసీవీ బుల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల నలభై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని చేతుల మీదుగా అందజేస్తున్నారండి.
నాన్న.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
హలో, ఏనా?
ఆ యొక్క రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి వారు బూజునూరు శ్రీనివాసరెడ్డి గారు పదివేల రూపాయలు, కాటసాని నల్లా పాపయ్య గారి మనోహర్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ఇద్దరు కలిపి సమేతంగా ఆ యొక్క రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తారు.
నేను పందెం కానా? చెప్పునా? కొంచెం కొంచెం ఉండు, చేస్తా.
సాధించిన వారు యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అరవై అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఆ యొక్క మొత్తాన్ని అందజేస్తున్నారు.
అన్నా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఆ యొక్క మూడవ బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు దాతల సంపూర్ణ సహకారాలతో కొనిదెల సాంబ శివారెడ్డి గారు, సాధించిన వారు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం కమైన్ సగిలి చెన్నకేశ్వరరెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండల, కడప జిల్లా వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి దీంట్లో. ఆ యొక్క నాలుగవ బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి దాతల సంపూర్ణ సహకారాలతో మల్కిరెడ్డి అంకాల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క సాధించిన వారు భోగాది రాజేష్ అండ్ గోపాల్ గారు అండ్ బ్రదర్స్, దాసరపల్లి, దువ్వూరు వాస్తవులు సాధించారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి గిట్లా.
ఓకే ఓకే
ఆ యొక్క ఐదవ బహుమతిగా మూడు వేల రూపాయల మొత్తాన్ని విజయలక్ష్మి స్వీట్స్ మధుసూదన్ రెడ్డి గారు, ఆళ్లగడ్డ వాస్తవ్యులు, సాధించిన వారు కోనేపల్లి శశిధర్ రెడ్డి గారు, అక్కంపల్లి అండ్ కమైన్ సగిలి చెన్నకేశ్వర రెడ్డి గారు, చెరుకిందపల్లి వారికి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి గిట్లా. అలాగే ఐదు బహుమతులున్న ఏ జత కూడా వెనక్కిపోకుండా ఆ జత కూడా రెండు వేల రూపాయల ముందుకు వచ్చినటువంటి దాతల సంపూర్ణ సహకారాలతో వంగాల అవినాష్ రెడ్డి గారు రెండు వేల రూపాయల మొత్తాన్ని సాధించిన వారు రాముడు నాయక్ గారు, కేపీ తండా, చాగలమర్రి కమాయించం సత్తార్ గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ వాస్తవ్యులకు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకేనా?
అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కుల మత భేదం లేకుండా దాతల సంపూర్ణ సహకారాలతో, గ్రామ ప్రజల సంపూర్ణ సహకారాలతో ఏ ఆటంకం కలగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా గ్రామ పెద్దల సంపూర్ణ సహకారాలతో ఎటువంటి సంఘటన జరగకుండా భోజన కార్యక్రమం అయితేనేమి, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ట్రాక్టర్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, print media, electronic media, live channels, భోజన భోజనానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా ఇంత చక్కగా భోజనం నిర్వహించలేదు. ఆ ఊరి యొక్క ఈ ఊరి యొక్క ఘనతని ఈ ఊరికే దక్కుతుంది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ శాఖ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి సుబ్బారెడ్డి అన్న, నాయిరెడ్డి అన్న, అలాగే కమిటీ పెద్దలు, అలాగే పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.